డాక్టర్ అవ్వాలనే కల మీదా, మీ ఇంట్లో వాళ్లదా? Dear students, career clarity in 30 days వీడియోకి స్వాగతం. ఈ రోజు మీరు డే 7 ఛాలెంజ్ చూస్తున్నారు.
ఈరోజు మనం చాలా మందికి ఎదురయ్యే ఒక పెద్ద కన్ఫ్యూజన్ గురించి మాట్లాడుకుందాం. అది ప్యాషన్ వర్సెస్ ప్రెషర్.
రవి అనే విద్యార్థున్నాడు. ఆయనకు చిన్నప్పట్నుంచే డ్రాయింగ్ అంటే ప్రాణం. అతను అందమైన స్కెచ్లు వేస్తూ, కలర్ వర్క్ చేస్తూ ఎంతో సంతోషంగా ఉండేవాడు.
కాని ఇంట్లో అందరూ ఒకటే చెప్పేవారు, డాక్టర్ అవ్వాలి, అది రెస్పెక్ట్ ఉన్న జాబ్. రవి తన మనసు మాట వినలేదు. ఇతరుల మాట విని మెడికల్ ఫీల్డ్ ఎంచుకున్నాడు.
మొదట్లో బాగానే అనిపించింది. కాని కొద్ది రోజుల్లోనే అతనికి ఒత్తిడి పెరిగిపోయింది. పుస్తకాలు తెరిచినా కాన్సంట్రేషన్ లేదు. అమ్మా నాన్నను మోసం చేస్తున్నాననే బాధ, ఆత్మవిశ్వాసం తగ్గిపోయింది. ఫలితం పేపర్లో వార్త, మరో విద్యార్థి ఆత్మహత్య అని.
స్టూడెంట్స్, ప్యాషన్తో ఎంచుకున్న కెరియర్ ఆత్మశాంతి, ఆనందాన్ని ఇస్తుంది. మీకు ఇష్టమైన కెరియర్ని కామెంట్ చేయండి.